నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. T D P Pulivendula యొక్క జెడ్పీటీసీ స్థానాన్ని అత్యంత భారీ మెజార్టీతో గెలుచుకునింది. ఈ క్రమంలో ఈ యొక్క టీడీపీ పార్టీ కావచ్చు, Janasena కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. ఈ యొక్క విజయంలో పోలీసు వారి యొక్క పాత్ర కూడా ఉంది అని నేను కూడా చెప్తాను, వైసీపీ వాళ్ళు కూడా చెప్తున్నారు. అది ఏ విధంగా ఉంది అని మనం ఆలోచించి చూస్తే అక్కడ ఉన్నటువంటి ప్రజలు స్వేచ్ఛగా ఓట్లు వేసుకోవడానికి ముఖ్య కారకులైనటువంటి ఐపీఎస్ డిఐజీగా ఉన్నటువంటి కోయ ప్రవీణ్ గారు, అసలు ఆయన కష్టపడిన తీరు ఏంటంటే ఒక మాటలో చెప్పాలంటే అక్కడ లోకల్గా సిఐలకు కానీ ఎస్ఐలకు కానీ ఆల్రెడీ చెప్పినారు, ఇంతమంది ఆడబోయి పహారాగాయాల, ఏడ అవాంఛనీయ సంఘటనలు జరగకూడదు, గొడవలు జరగకూడదు, రక్తపాతం అసలు జరగకూడదు అని చెప్పి ఆయన ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. కానీ ఆయన ఇచ్చినటువంటి ఆర్డర్స్ గ్రౌండ్ లెవెల్లో పోలీసు వారు లోకల్ ఉన్నటువంటి వైసీపీ నాయకులతోనో లేకుంటే అవినాష్ రెడ్డి లాంటి నాయకులతోనో కొద్ది మందిగా లాలుచి పడినట్టయితే కోయ ప్రవీణ్ గారికి అర్థం అవడం వల్ల ప్రాణానికి తెగించి, ఒక మాటలో చెప్తున్నా, ప్రాణానికి తెగించి మరి పులివెందుల్లో దిగినాడు కోయ ప్రవీణ్ గారు. కాబట్టి ఆయన పాత్ర కూడా కీలకంగా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా ఓట్లు వేసుకోవాలా. ఎంతమందిని నామినేషన్లు వేస్తున్నారు, పదకొండు మంది దాకా నామినేషన్లు వేస్తున్నారు, పదకొండు మంది పోటీలో ఉన్నారు. ఎవరు గెలిచినా కూడా అది ప్రజాస్వామ్యం గెలిచినట్టే, అది వైసీపీ కానీ టీడీపీ కానీ అని చెప్పి. ఇప్పుడు మనం ఒకసారి గమనించి చూస్తే అండి, అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తే అవినాష్ రెడ్డిని అరెస్టు అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేశారంట. ఆయన ఏమైనా వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో అరెస్ట్ చేసిందే? అది కాదు. ఓపెన్గా చెప్పాలంటే ఎక్కడైనా ఎలక్షన్స్ జరిగేటప్పుడు ఎవరైతే ప్రభావితం చూపించే నాయకులు ఉంటారో వాళ్ళని హౌస్ అరెస్ట్ చేస్తారు, అది ఆనవాయితీ. ఏం అవినాష్ రెడ్డి ఒక్కనే అరెస్ట్ చేసింది, మరో టీడీపీ ఎమ్మెల్సీ అయినటువంటి రాంభూపాల్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేశారు. అది అందరికీ కంటికి కనిపించేదే కదా. కాబట్టి ఎఫెక్టివ్గా ఎవరైతే నాయకులు ఉంటారో ప్రభావితం చేస్తారో వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. కాబట్టి కోయ ప్రవీణ్ గారు పార్టీలకు అతీతంగా అత్యంత అత్యంత చురుకుగా డేర్గా పనిచేశారని అయితే చెప్పొచ్చు. పోలీసు వ్యవస్థ కూడా సక్రమంగా పనిచేసింది. ఈ క్రమంలో కోయ ప్రవీణ్ గారిని చూస్తూ ఉంటే నాకు umesh chandra గారు గుర్తొస్తున్నారు. అసలు ఉమేష్ చంద్రకి కోయ ప్రవీణ్ గారికి ఏంది సంబంధం, ఆయనకి నీకు లింక్ పెట్టడం ఏంది అని అనుకుంటే, ఇదే కడప జిల్లా కేంద్రంగా గతంలో మనం చూస్తే nineteen ninety four nineteen ninety five అప్పుడు జరిగినటువంటి ఎంపీ ఎలక్షన్స్లో రాజశేఖర రెడ్డి ఐదు వేల నుంచి ఎనిమిది వేల మెజార్టీతో సాగు తప్పి కన్ను లొట్టబడిన చందాన గెలిచినాడు. అందరూ మర్చిపోలేనటువంటి సంఘటన. అప్పుడు ఎస్పీగా ఉన్నటువంటి umesh chandra గారు ఇదే కడపకు సంబంధించిన పార్లమెంట్ ఎలక్షన్స్ కానీ పులివెందుల ఎలక్షన్స్ కానీ అత్యంత ఎక్కడ గొడవలు జరగకుండా ఎవరి ఓట్లు వాళ్ళు స్వేచ్ఛగా వేసుకున్నట్టుగా రౌడీలను అయితే పోయించినాడు. ఇంకప్పట్లో ఉన్నటువంటి ఫ్యాక్షనిస్టులు అయితే రాత్రిలో కూడా కళ్ళేకి వచ్చేవాళ్ళంట umesh chandra గారు వాళ్ళకి. ఆ రకాన umesh chandra గారు అంటే ఆయన అవినీతి పరుడనో లేకుంటే ఒక పార్టీకి కొమ్ము కాస్తున్నాడనో ఈ రోజుకి కూడా వైసీపీ వాళ్ళు ఎవరు అనలేని పరిస్థితి. అటువంటి dare and dashing leader Umesh Chandra గారు. పాపం అటువంటి కక్షలు కార్పణ్యాలు ఏమేమి పెట్టుకున్నారో కానీ అక్కడ ఎస్ఆర్ నగర్లో ఆయన ప్రాణం ఉంటుంది చేసుకున్నారు. ఆయన వెన ఆ చావు వెనకాల ఎవరెవరు ఉన్నారు అనేది ఇంకా దేవుడికే తెలియాల. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏమో ఒక పక్క ఏం చెప్తున్నాడు, రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఏడు సముద్రాల అవతలున్నా కూడా మేము లాక్కొస్తాము, చొక్కాలు గుడ్లో ఇప్పి నడి రోడ్డు పైన ఏదో చేసే చేస్తాము, మీ కథ చెప్తాము, మీ చొక్కలు చూపిస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క బెదిరిస్తున్నారు. అయినప్పటికీ కోయ ప్రవీణ్ గారు సక్రమంగా న్యూట్రల్గా ప్రతి పార్టీకి ఏదో ఫేవర్ చేయకుండా ఆయన పని ఆయన చేసుకుంటా పోతున్నాడు. ఎంత డేర్ కావాలా? సో కోయ ప్రవీణ్ గారు స్వతహాగా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ కాబట్టి, రాజ్యాంగాన్ని అత్యంత ఇష్టపడే వ్యక్తి కాబట్టి ప్రతి ఒక్కరూ ఓట్లు వేయాలా అని చెప్పి ఆయన మానసికంగా దృక్పథంతో ఆయన కల్పించినటువంటి భరోసాతోనే కేవలం దాదాపు ముప్పై ఏండ్లు ముప్పై ఏండ్ల పాటు ఓటు హక్కు వినియోగించుకున్నటువంటి పులివెందులోని జెడ్పీటీసీ స్థాన పరిధిలో ఉన్నటువంటి అక్కడ ఓటర్లకి ఈయన స్వేచ్ఛ వాయువులు పీల్చుకునేదానికి అవకాశం ఇచ్చినాడు. మొత్తం ఇది పోలీసు వాళ్ళ యొక్క విజయంగా అయితే చెప్పచ్చు. ఇది కేవలము ప్రజాస్వామ్యము, అదేవిధంగా ఈ యొక్క కూటమి పార్టీ విజయాలుగా చూసేది కాదు. పోలీసు వారి యొక్క డేర్కి రానున్న రోజుల్లో చంపుతాం నరుకుతాం అనేటువంటి ఈ క్రమంలో చురుగ్గా మొహమాటం లేకుండా ఎక్కడక్కడ ఏ ప్రలోభాలకు లొంగకుండా పనిచేసినటువంటి కోయ ప్రవీణ్ గారికి హ్యాట్స్ ఆఫ్. ధన్యవాదాలండి.